ఆ మధ్య ఒక వీడియోలో నేను కూటమి పరిపాలన విఫలమైంది అని మాట్లాడితే ఒక పచ్చ బయర్లు కమ్మినటువంటి ఒక ఉన్మాది కామెంట్ పెట్టాడు, ఎవడు చెప్పారా నీకు పాలన విఫలమైందని అని. మరి అతను మళ్ళీ ఈ వీడియో చూడాలని నేను కోరుకుంటున్నా. సాక్షాత్తు వాళ్ళ భజన చేసేటటువంటి, వాళ్ళ కోసమే పనిచేసేటటువంటి మరి ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ గారు ఈరోజు చెప్పాడు, ఆరు నెలలు గడిచిపోయింది, ఈ ప్రభుత్వంపై సమ్మతి లేదు, అసమ్మతి లేదు. అంటే అనలేక అన్నాడనమాట. అసమ్మతి ఉన్నది, సమ్మతి లేదు అంటే అసమ్మతి ఉన్నట్టే. రాజుగారి చిన్న భార్య మంచిది అంటే పెద్ద భార్య చెడ్డది అన్నట్లే. ఆరు నెలలు గడిచిపోయింది, సమ్మతి లేదు అసమ్మతి లేదు అనేటటువంటి మాటని తన వీకెండ్ కామెంట్లో నేరుగా వాడేశాడు వేమూరి రాధాకృష్ణ. ఆయన చెప్పినటువంటి విషయాలు కానీ ఒకసారి మనం చూస్తే, Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడల్లా కూడా ఏదో దీర్ఘకాలిక విజన్ని తీసుకొస్తాడు. ఆ విజన్ దీర్ఘకాలికమైనటువంటి విజన్ ఎందుకు తీసుకొస్తాడంటే తానే శాశ్వతంగా అధికారంలో తనను అధికారంలో ఉంచాలి అనేటటువంటి ఒక ఆలోచనతో చేస్తాడు. కానీ ప్రజలు వాటిని నప్పరు. దీర్ఘకాలికమైనటువంటి వాటిని తీసుకుంటే ప్రస్తుతానికి నన్ను ప్రశ్నించేవాళ్ళు లేరులే అనుకుంటాడు Chandrababu నాయుడు గారు. కానీ ఐదేళ్లలో ఏమి చేశారనేదే ప్రజలు చూస్తారు. ఐదేళ్లలో ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాటలేమిటి, ఆ మాటల్లో ఏమి నెరవేర్చారనేదే ప్రజలు చూస్తారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటటువంటి Chandrababu మాట ప్రజలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఎవరు ఉంటారో ఎవరు పోతారో కూడా తెలియదు. నీ చేతుల్లో లేని, నీ కంట్రోల్లో లేనటువంటి అంశాన్ని ప్రజలు అంగీకరించరు అనేటటువంటి విషయాన్ని వేమూరి రాధాకృష్ణ గారు చెప్పారు. అదేవిధంగా హడావుడి తప్ప పరిపాలనలో పస కానీ పట్టు కానీ లేదు, పరిపాలనలో ఒక లక్ష్య సాధన కానీ అలాంటివి అంశాలేమీ లేవు. దానిని చెప్పడానికి ఒక మాటను కూడా, ఒక సామెతను కూడా వాడాడు ఆయన. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్న విధంగా పరిపాలన ఉంది అన్నారు. అంటే హడావుడి చేస్తున్నారే కానీ ఆదాయ సృష్టి లేదు, సంపద సృష్టి లేదు. మీరు చేస్తున్నదంతా హడావుడి తప్ప వా వాస్తవంలో దానివల్ల కలుగుతున్నటువంటి ప్రయోజనాలు కానీ ఫలాలు కానీ కళ్ళకు కనిపించటం లేదు. హంగామా అంతా, హడావుడి అంతా కూడా మీడియాలోనే కనిపిస్తుంది తప్ప వాస్తవ రూపంలో ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని వేమూరి రాధాకృష్ణ అంగీకరించాడు. అంతేకాకుండా పాత వాసనలు పోకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం ప్రశ్నార్థకమే. పాత వాసనలు అంటే ఏంటి? chandrababu నాయుడు గారు ఎన్నికల ఎన్నికలకు ముందు చెప్పిన మాటలన్నింటినీ కూడా అటకెక్కించేసి గట్టున పెట్టేసి, నేను అలా అన్నానా, అలా ఎప్పుడన్నాను, ఇలా ఎప్పుడన్నాను అని ప్రజల్నే బెదిరించేటటువంటి స్థితికి ఆయన వస్తాడు. అలాంటి పాత పద్ధతులు, పాత వాసనలు కానీ పోకపోతే మీకు కష్టమే. కలెక్టర్లు కూడా నిజాలు చెప్పట్లేదు. తల్లికి వందనం గురించి రాష్ట్రంలోని విద్యార్థుల తల్లిదండ్రులు మొత్తం కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఆ విషయాన్ని ఒక్క కలెక్టర్ కూడా chandrababu నాయుడు గారి ముందు చెప్పలేదు అన్నారు. చెప్పరు రాధాకృష్ణ గారు, మీరు అనుకుంటున్నారేమో చెప్పాలి అని. కలెక్టర్లు కలెక్టర్లు ఎలా చెప్తారండి? అదే కలెక్టర్ల సమావేశంలో chandrababu నాయుడు గారు ఏ కలెక్టర్ అయితే ధైర్యం చేసి చెప్పడానికి ముందుకొచ్చాడో ఆ కలెక్టర్ మీద విరుచుకుపడతాడు. అలాంటి ఉదాన ఉదంతాలు మనం గతంలో ఎన్ని చూడలా? ఎవరన్నారయ్యా నీతో? ఏ తల్లి వచ్చి అన్నది, ఏ విద్యార్థి వచ్చి అన్నది అని ఆ అభిప్రాయం చెప్పినటువంటి కలెక్టర్ మీద ఎదురుదాడి చేసేటటువంటి మనస్తత్వం chandrababu నాయుడు గారిది. ఆయన ఎన్నికల ముందు ఏదో చెప్తాడు, తర్వాత సంక్షేమాల సంక్షేమం అంటే ఆయన గిట్టదు, సంక్షేమానికి దూరంగా ఉండటం అనేది అతని యొక్క నిజమైనటువంటి ప్రవృత్తి. ఆ ప్రవృత్తికి వ్యతిరేకంగా మనం ఎందుకు వెళ్ళాలి, మనం ఎందుకు తిట్లు తినాలనేటటువంటి పరిస్థితుల్లో ఐఏఎస్ అధికారులు ఉంటారు. మామూలు అధికారులే chandrababu నాయుడు గారి మనస్తత్వం తెలిసినప్పుడు ఐఏఎస్ అధికారులకు తెలియకుండా ఎలా ఉంటుంది? వేమూరి రాధాకృష్ణ గారు, అదేదో మీరేదో సలహా ఆయనకి chandrababu నాయుడు గారికి నేరుగా ఇస్తే సరిపోద్దేమో కానీ ఇలాంటివి ఇచ్చినందువల్ల ఏ విధమైనటువంటి ఉపయోగము లేదు. తర్వాత మంచికో చెడుకో తెలియదు కానీ ప్రజలు సంక్షేమానికి అలవాటు పడిపోయారు. మీరు సంక్షేమాన్ని అరకొరగా చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయాన్ని ఆశించటం తప్పేనని చెప్పేసి మీరు మళ్ళీ ఇప్పుడు కొత్త పల్లవి అందుకున్నారు. ఇదే మాటను రాధాకృష్ణ గారు చంద్రబా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నప్పుడు ఏమన్నారు? పప్పు బెల్లాలు అంటే అప్పుడు మీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే సంక్షేమాలు ఇచ్చుకుంటా పోతే సంక్షేమాలకు ఎలాంటి విఘాతం లేకుండా జరుగుతూ ఉంటే ఇటు అభివృద్ధి కూడా జరిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. కాబట్టి ఈ సంక్షేమాలు చే ఒకవేళ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినా కానీ ఈ సంక్షేమాలు కొనసాగించాలి. కాబట్టి ఆ రోజున సంక్షేమాలు ఆ సంక్షేమ పథకాలను ఆపేసేయాలి. మీ కోరిక అది. సంక్షేమ పథకాలను ఆపేస్తే chandrababu నాయుడు గారికి ఒకవేళ అధికారంలోకి వచ్చినా ఆయన పాలన తేలిగ్గా ఉంటుందనేది మీ మీ ఉద్దేశం. అందుకని అప్పుడేం రాశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటప్పుడు? పప్పు బెల్లాలు. ఇప్పుడేమంటున్నారు? సంక్షేమం ఇవ్వకపోతే అధికారంలోకి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏ తర్వాత మీరు తెలిసింది ఏంటంటే భవిష్యత్తులో కూటమి ప్రభుత్వ పనితీరు ఇటు అభివృద్ధే కాదు, అభివృద్ధితో పాటు విజన్ డాక్యుమెంట్ అనేటటువంటి అనవసరమైనటువంటి అంశాలే కాదు, అవసరమైనటువంటి విధంగా ప్రజలకు తక్షణ ప్రయోజనాలు కనిపి కనిపించేటటువంటి విధంగా కూటమి పనితీరు మారాలి. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ సమర్థత కూడా ప్రదర్శించాలి. ఈ రెండు జరిగినప్పుడే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి కూటమికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా సెలవిచ్చారు. అదే సందర్భంలో నేను అనేక వీడియోల్లో గతంలో చెప్పాను, ఆ ఒక్కడిని అడ్డు తొలగించుకుంటే మనకు ఎదురు లేదు అనేటటువంటి విషయాన్ని. దాన్ని ఈ రోజున నిన్నటి ఆదివారం వేమూరి రాధాకృష్ణ కూడా ప్రదర్శించాడు. chandrababu నాయుడు గారు పరిపాలన హడావుడే చేస్తున్నాడు కానీ రాజకీయంగా చేయాల్సిన పనులు చేయడం లేదు. రాజకీయంగా ఏం చేయాలంటే ఇటు పరిపాలనతో పాటు ప్రత్యర్థిని కూడా ఇంకా కొల్లగొట్టాలి, ప్రత్యర్థిని లేకుండా దెబ్బతీయాలి. ఆ దెబ్బతీసేటటువంటి పనిలో chandrababu నాయుడు విఫలమవుతున్నాడు. రాజకీయంగా ప్రత్యర్థిని అణగదొక్కాలి. ఏతావాత ఏదైనా ఏ కారణం వల్ల అయినా సరే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఆ పాపం ముమ్మాటికి Chandrababuదే అవుతుంది అన్నాడు. అంటే ఆ ఒక్కడు అడ్డు లేకపోతే మనం సంపాదించుకోవటానికి కానీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే కదా ఆంధ్రజ్యోతికి యాడ్స్ కానీ, ఆంధ్రజ్యోతిని మరి అసెంబ్లీ సమావేశాల్లో కూడా లోపలికి కెమెరాలు పెట్టుకొని వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. ఆంధ్రజ్యోతికి అపరిమితమైనటువంటి ఆదాయ వనరులు కలిగేది. కాబట్టి ఆ పాపం chandrababu నాయుడుదేనంట. ఇది ప్రజాస్వామ్యం అన్నటువంటి స్పృహ కూడా లేదు ఆయనకి. ఏంటంటే ఆ ఒక్కడిని అణిచివేస్తే, అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అణిచివేస్తే, మీ కేసు గతంలో కూడా కన్నా లక్ష్మీనారాయణ గారు అన్నారు, ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వచ్చాడు ఆయన. ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి తిరిగి ఆయన్ని తిరిగి ఎప్పుడు జైల్లో పెడతారనే విషయాలే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రయోజనం కలిగేటటువంటి అంశాల మీద ఏ రోజు కూడా ఆయన మాట్లాడలేదు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అప్పటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు రాధాకృష్ణ గారు అదే చెప్తా ఉన్నారు. ఈ అభివృద్ధి, ఈ సంక్షేమం ఇవన్నీ పక్కన పెట్టండి, ముందు జగన్మోహన్ రెడ్డి గారిని అనే ఆయన్ని జనంలో తిరగకుండా చేయండి, జగన్మోహన్ రెడ్డి అనేవాడి గురించి జనం ఆలోచించకుండా చేయండి. అంటే ఆ ఈ రోజున స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మాటలన్నా ఓడిపోయాడు కానీ చావలేదు, పదకొండు సీట్లకు పరిమితమయ్యారని మనం మిన్నకుంటే సరికాదు. ఆయనకు నలభై శాతం ఓట్లున్నాయి, అపారమైనటువంటి సైన్యం ఉంది, మరి అదేవిధంగా అతనికి పట్టుదల ఉంది, ధైర్యం ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఎదుర్కొని తిరిగి నిలదొక్కునేటటువంటి దమ్ము ధైర్యం అతనిలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడిని పూర్తిగా అణచివేయాలి, తొక్కివేయాలి అనేటటువంటి సలహాని ఈ రోజున వేమూరి రాధాకృష్ణ chandrababu నాయుడు గారికి ఇస్తున్నారు. అంటే ఆ ఒక్కడో లేకుండా ఉంటే మనమే ఆబగా ఉండొచ్చు, మనమే పంచుకోవచ్చు, మనమే దండుకోవచ్చు, మనమే దోచుకోవచ్చు, మనమే దాచుకోవచ్చు అనేటటువంటిది బహుశా వేమూరి రాధాకృష్ణ గారి విధానం అయి ఉంటుంది. ప్రజలు ఇప్పటికైనా సరే ఆలోచించండి, ప్రజలు వాస్తవాలని తెలుసుకోండి. వాస్తవాలు తెలుసుకొని ఈ రోజున అసంతృప్తి లేదు, అదేవిధంగా సంతృప్తి కూడా లేదు. ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి ఆశలను నెరవేర్చే స్థితిలో పాలన లేదు అని భట్రాజులాగా ఉండేటటువంటి వేమూరి రాధాకృష్ణ చెప్తున్నాడంటే ప్రజలు కొంచెం కొంచెం జాగరూకతతో ఉండాలి అనేటటువంటిది చెప్పడమే నా యొక్క ఈ వీడియో ఉద్దేశం. నమస్తే.